proddatur పట్టణంలోని 41 వార్డుకు సంబంధించిన ప్రతి కుటుంబానికి మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, 15 సంవత్సరాలుగా, 15 దాదాపుగా 15-20 సంవత్సరాలుగా ప్రతి కుటుంబాన్ని వేధిస్తున్న సమస్య త్రాగునీరు. ఒక 15 సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబాన్ని, ఈ కుటుంబం ఆ కుటుంబం అనవద్దు, 41 వార్డుకు సంబంధించిన ప్రతి కుటుంబాన్ని వేధించిన సమస్య. తాగడానికి నీళ్లు లేక వారానికి ఒక్కసారి, వారానికి 2 సార్లు, అది ఏ అర్ధరాత్రో అపరరాత్రో, అది ఏ అరగంటో గంటో, అది కూడా చిన్నగా కుళాయి ద్వారా నీళ్లు వస్తాయి, వేగం కూడా రావు. ట్యాంకర్లతో నీళ్లు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రాకనో, బిందెలతో ఆడవాళ్ళు ట్యాంకర్ల దగ్గర గొడవలు పడే పరిస్థితి, అర్ధరాత్రి 1 గంటకు 2 గంటలకు మేలుకుండే పరిస్థితి, త్రాగడానికి గుక్కెడు మంచినీళ్ళ కోసం అక్క చెల్లెమ్మలు కన్నీళ్లు పెట్టే పరిస్థితి. ఇది నాటి proddatur పరిస్థితి. ఇది సత్యం. తెలుగుదేశం పార్టీ అయినా అంగీకరించాల్సిందే, ఏ రాజకీయ పార్టీ అయినా అంగీకరించాల్సిందే. కారణం వాళ్ళందరూ కూడా ఇక్కడ గృహస్థులే. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు, ఏ ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యేగా మీ చేత ఓటు వేసుకొని కొనసాగినప్పుడు, ఏ మున్సిపల్ చైర్మన్ కూడా మీ ద్వారా ఎన్నిక కాబడి మీ త్రాగునీటి సమస్యను పరిష్కరించేదానికి కనీసమైన ప్రయత్నం కూడా చేయలేదు. ముఖ్యంగా వరదరాజురెడ్డి గారు నామమాత్రం ప్రయత్నం కూడా చేయలేదు. ఆయన కానీ ఆయన మనుషులు కానీ గాలికి వదిలేసినారు. ఈరోజు మమ్మల్ని విమర్శించేదానికి పసలేని వాదనతో, ప్రజలు అసహించుకునే వాదనతో ప్రెస్ ముందుకు వస్తున్నారే తప్ప అంతరాత్మ కూడా తెలుసు, ఎస్ మేము నీళ్ళు ఇవ్వలేకపోయినాము, మేము ప్రయత్నం చేయలేకపోయినాము, సఫలీకృతులం కాలేకపోయినాము అనే విషయం వాళ్ళకు తెలుసు. మేము మాట ఇచ్చినాం. మేము 2019 ఎన్నికలకు మాట ఇచ్చినాం. ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా పోటీ చేసిన సందర్భంలో నా పార్టీ అధికారంలోకి వస్తే, నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగితే, నేను మీ ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా కొనసాగితే 2019 నుంచి 2024 5 సంవత్సరాల పదవీ కాలంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించి ఇంటింటికి రోజుకొక్క మారు నీళ్లు ఇవ్వగలిగిన స్థితికి నేను రాగలిగితే, మీకు నీళ్లు ఇవ్వగలిగితే 24లో పోటీ చేస్తాను, లేకపోతే నామినేషన్ కూడా వేయనని చెప్పి మీకు ఒక బలమైనటువంటి వాగ్దానాన్ని చేసి ఎన్నికల్లో వచ్చినాను.
నన్ను, నా పార్టీని సంపూర్ణంగా విశ్వసించిన ఈ నియోజకవర్గ, ఈ పట్టణ ప్రజలు 50,000 ఓట్లతో నన్ను గెలిపించారు. ఈ ఊరు పుట్టినప్పటి నుంచే 50,000 మెజార్టీ వరకు లేదు. మీ బిడ్డ రాచమల్లికే ఆ గౌరవాన్ని, కీర్తిని ఇచ్చినారంటే మీ పుణ్యమే, మీ దయనే, మీరు పెట్టిన భిక్షనే. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. నాకు శ్వాస ఆడినంత కాలము నా గుండెల నిండా మీరుంటారు, కృతజ్ఞతాభావంతో ఉంటా మీ బిడ్డనే. అందుకే మనసా వాచ కర్మేణ మనస్ఫూర్తిగా ప్రయత్నం చేసిన మంచినీళ్ళు ఇచ్చేదానికోసం. నా ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే మీకు నీళ్లు అందించే క్రమంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది, ఎన్నో ప్రభుత్వ కార్యాలయాలకు పోయినాయి, ఎన్నో అవమానాలు కూడా భరించిన కాంట్రాక్టులు. కానీ అవమానం భరించిన సందర్భంలో కూడా నాకు ఆత్మతృప్తి దక్కేది. కారణం, నాకు అవమానం ఎదురైనా పర్వాలే, ఈ అవమానం దాటుకుని పోతే నేను నా ఊరి ప్రజలకు, నా పట్టణ ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వగలుగుతా కదా, దానికోసమే పనిచేసింది. ఈరోజు పూర్తి స్థాయిలో 41 వార్డుకు సంబంధించి మైలవరం డ్యాం దగ్గర నుంచి పైప్ లైన్ ద్వారా రెండు కుళాయిల దగ్గరికి నీళ్లను తెప్పించి, అంటే 27 కిలోమీటర్లు భూమిలో పెద్ద పెద్ద పైపుల ద్వారా నీళ్లను తెప్పించి, ఇక్కడికి నీళ్లను తెప్పించాలంటే మైలవరం దగ్గర కూడా ఒక పెద్ద నీటిని సరఫరా చేసేదానికి కట్టాలు పెడతారు. అక్కడ కట్టి అక్కడి నుంచి భూమిలో పైపుల ద్వారా నీళ్లను తెప్పించి రెండు కుళాయిల ద్వారా ఈ నీటిని శుద్ధి చేసే ఆ సిస్టమ్ అంతా కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా మళ్ళీ నీళ్ళను ఒక పెద్ద వాటర్ ట్యాంక్ లాగా అక్కడ తెప్పించి ఆ నుంచి ఈ proddatur పట్టణంలో ఉండే పాత వాటర్ ట్యాంకులు 10 ఉన్నాయి, కొత్తవి మళ్ళీ నేను 3 కట్టించి, ఆ 3 కట్టించడానికి కారణం ఏంటంటే ఏ ప్రాంతం అయితే నీళ్లు సక్రమంగా అందలేదో, ఎగుమారు అంటే పై భాగంలో ఉన్నాయి అనుకుంటున్నారో, అక్కడ వేసరికి ఫోర్స్ తగ్గిపోతాయని అంటున్నారో వాళ్ళ కోసం అని చెప్పి మౌలానా ఆజాద్ వీధిలో ఒక ట్యాంకి, ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కళాశాలలో ఒక ట్యాంకి, భారత్ థియేటర్ దగ్గర ఒక ట్యాంకి, ఈ 3 కొత్త వాటర్ ట్యాంకులు కట్టి విజయనగరం వీధి అట్లా ఏ ఏరియాలో అయితే ఆర్ట్స్ కాలేజీలో నీళ్ళకి ఇబ్బందిగా ఉందో ఆ సమస్యను అధిగమించడానికి ఈ ట్యాంకులు కట్టి, పాత 3, కొత్త పాత 10, కొత్త 3, 13 వాటర్ ట్యాంకులకు ఇప్పుడు మైలవరం నుంచి వచ్చే నీళ్లు మైలవరానికి ఎక్కడి నుంచి వస్తాయంటే గండికోట నుంచి వస్తాయి. గండికోటకు ఎక్కడి నుంచి వస్తాయంటే శ్రీశైలం డ్యామ్ నుంచి. అంటే ప్రజలకు ఎందుకు నేను వివరణ ఇస్తానంటే భవిష్యత్ కాలంలో ఎప్పుడే కానీ proddatur పట్టణానికి నీటి సమస్య ఉండదు. ఎందుకు ఉండదంటే శ్రీశైలం డ్యామ్ ఎండిపోతేనే మన గొంతు ఎండుతుంది. నేను ఒక్కటే గుడ్డి గుర్తు ప్రజలారా మీరు మనసు పెట్టుకోవాలి. శ్రీశైలం డ్యాములో నుంచి గండికోటకు వస్తున్నాయి, గండికోటలో నుంచి మైలవరానికి వస్తున్నాయి, మైలవరంలో నుంచి ప్రొద్దుటూరుకు నీళ్లు తెప్పించారు.
అంటే శ్రీశైలంలో ఉండే నీళ్లను మీకోసం ప్రొద్దుటూరుకు తెప్పించగలిగినాం. 150 కోట్ల రూపాయల నిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ బిడ్డ రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, మీ బిడ్డ ఈ ఎమ్మెల్యే నాయకత్వంలో నేను, నా చైర్మన్ గారు, నా కౌన్సిలర్లు, నా పార్టీ నాయకులు అందరం సమిష్టిగా కలిసి ఈ ఊరి ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి మేము సఫలీకృతులమైనామని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా, గర్వపడతా ఉన్నా. ఈ 13 water ట్యాంకుల్లో కూడా ఇప్పటి వరకు ఎన్ని ఏరియాలకు నీళ్లు ఇచ్చినామంటే ఇదివరకే నీళ్లు ఇచ్చినాం. ప్రొడ్యూసర్ గారు వచ్చి ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో water ట్యాంక్ ఓపెన్ చేసేటంత జరిగిపోయింది. అంటే ఇంకా కొన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలి. అంటే పని చేసినాము, చిన్న చిన్న పనులు అంటే కొన్ని కనెక్షన్స్ ఇవ్వడానికి కొన్ని చిన్న చిన్న పనులు అంటే ఇప్పుడు ఈ పని చూస్తున్నాము. బొల్లవరం దగ్గర నుంచి అనిమిశెట్టి మున్సిపల్ వరకు ఈ రోడ్డు పగలగొట్టి భూమిలో పైపులు పంపించి ఆ రోడ్డు వేసే కార్యక్రమం జరుగుతాము. ఇప్పుడు ఈ ఏరియా ఏదైతే ఉందో Bollavaram, Undayapalle, OMR colony, Shastri Nagar, Korrapadu road, Srinivasa Nagar, Sanjeeva Nagar, ఈ బెల్ట్కి ఇంకా నీళ్లు ఇవ్వలేదు. ఈ ప్రాంతం అంతటికి కూడా ఈ రోజు పూర్తిగా నీళ్లను water ట్యాంక్ ఎక్కిస్తా ఉన్నాం. బహుశా రేపు లేకుండా ఎల్లుండి నుంచి ఈ ప్రాంత ప్రజలకు కూడా నీళ్లు రోజుకొక్క మారు ప్యూరిఫైడ్ water. ఇంతకుముందు రామేశ్వరం ఆ బెల్ట్ అంతా వసంతపేట అదంతా వచ్చేసింది. ఇప్పుడు మన్నాటి నుంచి ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. టోటల్గా ఈ 13 water ట్యాంకులకు సంబంధించి మొన్నాటికి ఇప్పుడు వరకు అయితే చాలా వరకు ఇచ్చినాం, మొన్నాటి నుంచి మిగతా చోట్ల ఇస్తాం. ఒకే ఒక water ట్యాంక్ పరిధిలో నీళ్లు తాగే ప్రజలకు మరొక 15 రోజులు సమయం పడుతుంది. ఆ water ట్యాంక్ ఏదంటే ఓల్డ్ మార్కెట్, పాత మార్కెట్లో ఉండబడినటువంటి water ట్యాంక్ ఏదైతే ఉందో దాని పని ఇంకా కొంత జరుగుతుంది. అంటే మెయిన్ సిస్టమ్ అంతా పని చేసినాము. ఆ ట్యాంకీకి నీళ్లు ఎక్కించేదానికి చేయాల్సిన భూమిలో పైపులు పంపించాల్సిన విషయంలో మొన్నారంగల దగ్గర జరగాల్సిన పని జాప్యం ఉంది కాబట్టి మరొక 10 రోజులు 15 రోజులు సమయం పడుతుంది. అంటే ఆ ఓల్డ్ మార్కెట్ లో ఉండే ట్యాంక్ ద్వారా అందాల్సిన నీళ్లు ఎక్కడంటే చిన్నారు దందాల, కోట వీధి అందాల, రాజబాట వీధి అందాల, పొట్టి శ్రీరాముని విగ్రహం ఉండే ఆ ఏరియా అందాల, ఈ అమ్మవాసాల వీధి అందాల, ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు మరొక 15 రోజులకు శ్రీశైలం నుంచి వచ్చే నీళ్లు ప్యూరిఫైడ్ water 15 రోజులకు అందుతారు. ఆ ఒక్క water ట్యాంక్ మినహాయిస్తే మిగతా 12 water ట్యాంకులకు సంబంధించినటువంటి పరిధిలో ఉండే ప్రజలకు మొన్నటి నుంచి పూర్తి స్థాయిలో నీళ్లను మేము అందించినాము, అందించబోతున్నామని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నా. ఎంత సంతోషపడతా ఉన్నా అంటే నా జీవితంలో, నా రాజకీయ జీవితంలో ఏదైనా గొప్ప సంతోషాన్ని నేను అనుభవిస్తాను, ప్రజలకు ఏదైనా సహాయం చేసినప్పుడు అంటే ఈ మంచి నీళ్లను మీకు అందించిన క్రమంలోనే నేను ఎక్కువగా ఆనందపడతా ఉన్నాను. ఇది ప్రజలకు సంతోషంగా చెప్తాను.
ఇక ఈ రోడ్డు వేసే ఈ నీళ్లు అందించే క్రమంలో ఈ రోడ్డు సమస్య కూడా ఉంది. బొల్లవరం నుంచి అరబిశెట్టి మున్సిపల్ హై స్కూల్ వరకు రోడ్డు పగలగొట్టి ఆ పగలగొట్టిన స్థలంలో భూమిలో పైపులను పంపించి నీళ్లను పంపించారు. ఎందుకు ఈ ఏరియాలు అంటే ఒకటి బొల్లవరం దగ్గర 2 water ట్యాంకులు ఉన్నాయి, అక్కడికి పైపులు కనెక్షన్ పోవాలి. అనిబిసెంట్ హై స్కూల్లో 2 ట్యాంకులు ఉన్నాయి, నీళ్ళు అక్కడికి పోవాలి. వైఎంఆర్ కాలనీ మోట్లో ఒక water ట్యాంక్ ఉంది, అక్కడికి పోవాలి. ఈ water ట్యాంకులు కనెక్షన్ ఇచ్చేదానికోసం ఈ రోడ్డు పగలగొట్టాల్సిన పరిస్థితి, భూమిలో పైపులు పంపాల్సిన పరిస్థితి ఉంది. చేసినాం. మరి ప్రజలకు నీళ్లు ఇవ్వాలంటే భూమిలో పైపులు పోవాలంటే రోడ్డును పగలగొట్టాల్సింది, డిస్టర్బ్ చేసింది. తిరిగి ఆ రోడ్డును వేయాలి. అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, అదే వరదరాజరెడ్డి గారి నాయకత్వము, అదే ఆసం రఘురామరెడ్డి గారి నాయకత్వం అయితే ఆ రోడ్డు అంతే అంతే, అది ఉండదు, అది అట్టే ఉంటుంది, పగిలిపోయినట్టే ఉంటుంది, వాళ్ళు వేయరు చెప్తారు కదా. కానీ చాలా బాధ్యతగా మేము ఎంత నాణ్యతగా చేయాలనుకున్నాము అంత నాణ్యతగా మెగా కంపెనీ కాంట్రాక్టర్తో కానీ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్తో కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్తో కానీ ముగ్గురిని సమన్వయపరుచుకొని ఒక శాఖకు ఒక శాఖకు ఇబ్బందులు ఉంటే వాటిని నేను పంచాయతీ చేసో, నేను అధిగమించో అందరినీ సర్దుబాటు చేసి నాణ్యతగా రోడ్డు వేసే దానికోసం తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకుని రోడ్డు. ఇది కూడా ఆలస్యం జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శించినారు. నీళ్లు ఇస్తా ఉంటే భూమిలో పైపులు పంపిస్తేనే నీళ్లు ఇస్తారు కాబట్టి రోడ్డు పగలగొట్టారా, ఇంత proddatur పట్టణానికి నీళ్లు ఇవ్వలేని మేము అసమర్థులము, వైఎస్ఆర్ పార్టీ సమర్థత కలిగిన పార్టీ నీళ్లు ఇస్తానని చెప్పి అభినందించాలి నీ తెలుగుదేశం పార్టీ విమర్శ చేసే నోరు రోడ్డు ఆలస్యమైంది అంటారు. రోడ్డు ఆలస్యం కాలే మిత్రులారా, నేను ప్రజలకు చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ కూడా రోడ్డు ఆలస్యం కాలే. ఈ రోడ్డు ఎమ్మడే వేసేదానికి ఇంజనీర్ అంగీకరించాలి. కారణం, రోడ్డు పగలగొట్టిన తర్వాత భూమిలో పైపులు వచ్చిన తర్వాత తిరిగి రోడ్డు వేయాలి అంటే ఆ భూమి అనగాలి అని చెప్తున్నారు. అనగకపోతే కదా మీరు రోడ్డు వేస్తే కదా డిస్టర్బ్ అయి లోపల ఉండే పైపులు పగిలిపోతాయి. కాబట్టి నిర్దిష్టమైనటువంటి ఇన్ని రోజుల వరకు మీరు రోడ్డు వేసేదానికి కాదు అని చెప్పి ఇంజనీర్ చెప్పిన తర్వాత మీరు ఏమీ చేయలేని పరిస్థితి. ఆ ఇంజనీర్ చెప్పిన తర్వాతనే ఇప్పుడు రోడ్డు వేయడానికి అంగీకరిస్తే రోడ్డు వేస్తారు. అది కూడా ఎట్లా, చాలా నేను జాగ్రత్త తీసుకొని ఆ రోడ్డును ఏదైతే పగలగొట్టామో ముందు కాంక్రీట్తో, సిమెంట్ కాంక్రీట్తో వేసి, ఆ తర్వాత ఒక లేయర్ మళ్ళీ మట్టితో ఏం చేయాలో చేసి, ఇప్పుడు మళ్ళీ తారు వేసి, ఆ తారు మీద కూడా మళ్ళీ సన్న తార ఒకటి, అంటే బండికి ఎక్కడ మోటార్ బైక్ పోతానే జీప్ పోతానే అన్ని లెవెల్ ఉండకూడదని చెప్పి అట్లా వేసి, దాని తర్వాత మొత్తం టోటల్ పైకి కిందికి పైకి ఒక లేయరు తారు రోడ్డు వేసేదానికి కూడా 1,10,00,000 రూపాయలతో ఈ కార్యక్రమం నేను చేస్తాను. ఇంత ప్రాతిపదికన చేస్తాను. ఇంజనీర్ చెప్పిన తర్వాత పని స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అక్షయ హాస్పిటల్ వరకు రాగలేదు. అనిపించండి మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి ఒక్క 3 రోజులు ఆగితే, అంటే ఆదివారం వేయరు, సోమవారం జనవరి 1 వేయరు, శనివారం రేపు వేస్తారు, ఈ రోజు వేస్తారు, ఇక మంగళవారం బుధవారం వేస్తే బుధవారానికి చేరి వీడికి అమృత్ పథకం ద్వారా proddatur పట్టణ ప్రజలకు ఇవ్వాల్సిన నీళ్లు, పగలగొట్టిన రోడ్డు వేయడము అంతా సంపూర్ణమవుతుంది. ఒక్క ఓల్డ్ మార్కెట్లో ఉండే water ట్యాంక్ మాత్రం ఆ పరిధిలో ఉండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరొక 15 రోజుల్లో మీకు నీళ్లు అందుతాయి. ఇది మంచినీళ్ళ యొక్క సమస్య. ఎవరైతే ఈ రోడ్డు విషయంలో ప్రజలు ఆలస్యమైందని ఎవరైనా ప్రజలు అనుకుంటే అన్యదా భావించొద్దు. ఇంజనీర్ చెప్పిన ప్రకారం ఇన్ని రోజులు ఆగాల్సి ఆగినాము, నాణ్యతగా వేస్తున్నాము. మీకు అసౌకర్యం జరిగే పని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, రాచమల్లు కానీ, రాచమల్లి అనునయులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు కానీ చేయరు. మీకు సేవ చేసేందుకు, మీకు మౌలికమైన వసతులు అందించేందుకు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నియోజకవర్గ ప్రజలను అన్ని విషయాలలో ఆనందంగా ఉంచేదాని కోసమే ఈ టీం పనిచేస్తుంది. ఈ టీం పనిచేసేదే దానికోసం, వేరే ఉద్దేశమే లేదు. కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ, రాజకీయ విభేదాలు కానీ, వివాదాలు కానీ ఏ పరిధిలో కూడా, ఏ సందర్భంలో కూడా అటువంటి వాటికి తావు ఇవ్వకుండా వాటిని అధిగమించి అవసరం అనుకుంటే మేమే శాంతియుతమైన వాతావరణాన్ని మా మనసులో నిబద్ధం చేసుకొని అవమానాలు భరించి కూడా, అధికారం ఉన్నప్పటికీ కూడా మా పెత్తనాన్ని వాళ్ళపైన చేయకుండా మీకు సేవ చేసేదానికి మాత్రమే ఈ టీం పనిచేస్తాదని చెప్పి రెండు చేతులు ఎత్తి ప్రజలకు నమస్కరించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.